ఈ నెల థర్టీన్త్ రోజు ఆ, ఉదయం ఉదయం టైంలో మాకు ఒక కోర్టు రెఫర్ కంప్లైంట్ అనేది రావడం జరిగింది. కోర్టు రెఫర్ అంటే కోర్టు నుంచి ఫిర్యాదు చేయడము. కోర్టు నుంచి వచ్చిన ఒక కోర్టు రెఫర్ కంప్లైంట్లో Radhika wife of Yadagiri Reddy, age forty two years, వీళ్ళు నల్గొండ వాస్తవ్యులు. వీళ్ళు వీళ్ళు ఇచ్చిన కంప్లైంట్లో భాగంగా మాకు తెలిసిన ఫ్యాక్ట్స్ ప్రకారం వీళ్ళు చెప్పే అభియోగం ఏమనగా, వీళ్ళ దగ్గర ఒక survey number five hundred Ragannaguda Turkayamjal Abdullapur మెట్ మండలం నందు వాళ్ళకు ఒక two hundred yards plot plot number sixty five పరంగా సర్వే నెంబర్ ఫైవ్ హండ్రెడ్లో ఉంది. అటు ప్లాట్కి సంబంధించిన registration two hundred two thousand ఫిఫ్టీన్లో జరగడం జరిగింది. అక్కడికి వెళ్ళి ఎప్పుడైతే రిజిస్ట్రేషన్ తర్వాత అక్కడికి వెళ్ళే ప్రాసెస్లో అక్కడ వేరే కాంపౌండ్ వాళ్ళు కట్టి వేరే వాళ్ళు ఉండడం అనేది కూడా తెలుసుకున్నారు. తెలుసుకునే క్రమంలో మా ప్లాటు వచ్చేసి వేరే వాళ్ళు వేరే వాళ్ళు ఆ ప్లాట్లో ఉంటున్నారు, మాకు సంబంధించిన వెరిఫికేషన్ చేసి దాన్ని వెరిఫై చేసి న్యాయం చేయండి అనే క్రమంలో వీళ్ళు కోర్టుకు అప్రోచ్ కావడం జరిగింది. కోర్టుకు అప్రోచ్ కావడమే కాకుండా ఇప్పుడు కోర్టు రెఫర్ కంప్లైంట్ అనేది ఈ నెల పదమూడు తారీఖు రోజు ఇవ్వడం జరిగింది. ఇటు దా విచారణలో మాకు తెలిసిన ఎన్విరాన్మెంట్ ప్రకారంగా చూస్తేనంటే ఈ రాధిక అనే కంప్లైంట్కి సంబంధించింది ఇంకొక డాక్యుమెంట్ ఉన్నట్టుగా, అటు డాక్యుమెంట్ వచ్చేసి వన్ కిరణ్ కుమార్ అండ్ రవికుమార్ పేరు మీదుగా ఉన్నట్టుగా తెలిసింది. ఇటు విషయంలో మేము వెరిఫై చేసిన డాక్యుమెంట్స్ ప్రకారం చూస్తే అవతల ఉండే డాక్యుమెంట్ వచ్చేసి టూ హండ్రెడ్ టూ థౌజండ్ త్రీలోనే ఆ డాక్యుమెంట్ ఉన్నట్టుగా, ఆ టూ థౌజండ్ త్రీ నుంచి తర్వాత ఆ లింక్ డాక్యుమెంట్స్ అన్నీ కూడా వెరిఫై చేయడం జరిగింది. ఇటు వెరిఫై చేస్తానంటే since two thousand after registration of second owner point of వ్యూలో కూడా వీళ్ళు పొజిషన్లో ఉన్నట్టుగా, కాంపౌండ్ వాళ్ళకు ఉన్నట్టుగా, మోర్ ఓవర్ కంప్లైంట్ క్రియేట్ చేసేది కేవలం టూ హండ్రెడ్ యార్డ్స్, అక్యూజ్ సంబంధించిన వాళ్ళ డాక్యుమెంట్ వెరిఫై చేస్తే వాళ్ళు ట్వెల్వ్ హండ్రెడ్ యార్డ్స్లో same survey number five hundred లిమిట్స్లో ఉన్నట్టుగా తెలిసింది. వాళ్ళ లింక్ డాక్యుమెంట్స్ అన్నీ కూడా కలెక్ట్ చేయడం జరిగింది. వాటికి సంబంధించిన అక్యూజ్ పార్టీకి సంబంధించిన వాళ్ళందరూ కూడా అటు డాక్యుమెంటేషన్స్ కానీ అవన్నీ కూడా ఇవ్వడం జరిగింది. వాళ్ళు ఒక ఎలక్ట్రిసిటీ బిల్స్ కానీ అక్కడ ఉన్న ట్యాప్ కనెక్షన్ సంబంధించిన బిల్స్ అన్నీ కూడా మాకు పోలీస్కి సబ్మిట్ చేయడం జరిగింది. వాళ్ళు చెప్పే ఎన్విరాన్మెంట్లో వీళ్ళు ఎప్పటి నుంచో పొజిషన్లో ఉన్నట్టుగా, అక్కడ ఒక కాంపౌండ్ వాల్ కట్టి అందులో కొంతమంది నివాసం ఉంటున్నట్టుగా కూడా మా దృష్టికి రావడం జరిగింది. వీటికి సంబంధించిన బిల్స్ అన్నీ కూడా మాకు సబ్మిట్ చేయండి అని అంటే ఈరోజు వాళ్ళందరూ కూడా సబ్మిట్ చేయడం జరిగింది. అక్కడ పవర్ కనెక్షన్ బిల్స్ కానీ, ఎలక్ట్రిసిటీ బిల్స్ కానీ, వాటర్ కనెక్షన్ బిల్స్ కానీ ఇవన్నీ కూడా ఇవ్వడం జరిగింది. ఇటు కంప్లైంట్కి సంబంధించిన డాక్యుమెంట్స్ ప్లస్ వీళ్ళ డాక్యుమెంట్స్ అన్నీ కూడా విచారణ స్థాయిలోనే ఉంది. పై అధికారులందరూ కూడా దాన్ని వెరిఫై చేస్తూ ఉన్నారు. వాళ్ళ డైరెక్షన్స్ పరంగా కూడా అన్ని లోతుగానే వెరిఫికేషన్ చేసిన తర్వాతనే మేము దీన్ని డిస్క్లోజ్ ఫ్యాక్ట్స్ అనేటివి కూడా చేయడం జరుగుతుంది. ఈ స్టేజ్లో మనం నేరారోపణ అనేది ఎవరిపైన కూడా మేము చేయలేదు. రిజిస్ట్రేషన్ చేశారో వాళ్ళ డాక్యుమెంట్స్ పరంగా కూడా మేము వెరిఫై చేసి ఇట్టి డాక్యుమెంట్స్ వీళ్ళకి జరిగిన రిజిస్ట్రేషన్ కూడా కరెక్ట్ రిజిస్ట్రేషనా లేకపోతేనంటే వాళ్ళ డబుల్ రిజిస్ట్రేషన్, ఇటు సర్వే నెంబర్ ఫైవ్ హండ్రెడ్కి సంబంధించినవి కూడా చాలా కంప్లైంట్స్ కూడా డబుల్ రిజిస్ట్రేషన్ అంటుగా ఉన్నాయి. ఇందులో ఉంటే ఫస్ట్ రిజిస్ట్రేషన్ ఎవరిది, తర్వాత రిజిస్ట్రేషన్ ఎవరిది, ఈ డాక్యుమెంట్ అన్ని కూడా వెరిఫై చేసి ఏదైనా త్రూ ప్రాపర్ ఛానల్గా రెవెన్యూ వాళ్ళది ప్లస్ మున్సి కన్సర్న్ మున్సిపల్ వాళ్ళది, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్కి సంబంధించిన వాళ్ళది, చుట్టుపక్కల కూడా ఆ టౌన్ ప్లానింగ్కి రిలేటెడ్గా వీళ్ళు ఎప్పటి నుంచి పొజిషన్లో ఉన్నారని ఇవన్నీ కూడా వెరిఫై చేయడం జరుగుతుంది. మేము ఈ స్టేజ్లో డాక్యుమెంటేషన్ కలెక్ట్ చేసి వెరిఫై చేసి ఆ ఫ్యాక్ట్స్ అన్ని కూడా తీసుకొని వస్తాం. If it is case is prove అనే ఫ్యాక్ట్స్ ఉంటే పై అధికారుల దృష్టిలో తీసుకొని లీగల్ ఒపీనియన్ తీసుకొని చేస్తాం. ఫ్యాక్ట్స్ ఫ్యాక్ట్స్ అనేటివి ఏవి లేకపోతే ఇది సివిల్ ఇన్ నేచర్ సబ్జెక్ట్లో మేము రెవెన్యూ వల్ల కూడా రెఫర్ చేయడం కూడా జరుగుతుంది. ఆ ఫ్యాక్ట్స్ పరంగా కూడా కంప్లైంట్కి ఎలాంటి హెల్ప్ చేసే ఎన్విరాన్మెంట్లో.
మా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి భువనగిరి పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ పోటీ చేస్తున్నటువంటి chamala Kiran Kumar Reddy గారి మీద ఒక ఆరోపణ రావడం జరిగింది. అట్టి ఆరోపణ ఏమిటంటే, రాగన్నగూడ గ్రామ పరిధిలో ఉన్నటువంటి మారుతినగర్ వెంచర్లో రెండు వందల గజాల ప్లాట్ని చామల కిరణ్ కుమార్ గారు కబ్జా చేశారని చెప్పేసి కోర్టు రిఫరెన్స్ ద్వారా ఆదిపట్ల పిఎస్లో సంప్రదించి కేసు బుక్ చేయడం అని చెప్పేసి నిన్న ఒక మీడియా సంస్థలో రాత్రి ప్రచారం జరిగింది. దాన్ని మూని మేము ఒక కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా ఖండించాల్సిన బాధ్యత మా అందరి మీద ఉంది. చామల కిరణ్ కుమార్ అనే వ్యక్తి ఎవరికి హాని తలపడినటువంటి వ్యక్తి. ఈరోజు భువనగిరి పార్లమెంట్ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ కానీ మా ఎంపీ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ గారిని వస్తున్న ప్రజాదరణని చూసి ఓర్వలేక కొంతమంది శక్తులు వెనుక ఉండి ప్రోత్సహించి ఇలాంటి ప్రయోగాలు చేసిరు. దీన్ని కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉంది. ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించబోమని చెప్పి తెలియజేస్తూ ఉన్నాము. రెండు వేల మూడు సంవత్సరంలో చామల కిరణ్ కుమార్ గారు వాళ్ళ సతీమణి చామల డింపుల్ రెడ్డి గారు వాళ్ళ మిత్రుడు రవిమూర్తి గారు కలిసి పన్నెండు వందల గజాలు ఒక వెంచర్ చేయగా కొంతమంది వ్యక్తులు మొదటి డాక్యుమెంటు తీసుకోవడం జరిగింది చామల కిరణ్ కుమార్ గారు. తర్వాత జరిగినటువంటి పరిణామాల ద్వారా అటువంటి వెంచర్ని రెండు సార్లు మూడు సార్లు అటు ఇటు జరిపి రెండు మూడు డాక్యుమెంట్లు తయారు కాగా రెండో డాక్యుమెంట్ కానీ మూడో డాక్యుమెంట్ కానీ చాలామంది డాక్యుమెంట్లు ఉన్నాయి. అందులో ఒక వ్యక్తి తెలియదు ఎవరో, రాధిక వైఫ్ ఆఫ్ యాదగిరి అని చెప్పి ఒక వ్యక్తి కొంతమంది ప్రోద్బలంతో ఆదిపట్ల పిఎస్కి వచ్చి చామల కిరణ్ కుమార్ గారు నా ప్లాట్ను కబ్జా చేసిండని చెప్పేసి ఆరోపణ చేస్తూ కంప్లైంట్ చేయడం జరిగింది. ఇక్కడ ఉన్న సిఐ గారు ఇది సివిల్ మ్యాటర్ కాబట్టి కోర్టు ద్వారా తీసుకోవాలని చెప్పేసి పోతే కోర్టు రిఫరెన్స్ ద్వారా ఈ కేసు బుక్ చేయమని చెప్పేసి స్థానిక సిఐ ద్వారా కోర్టు రిఫరెన్స్ ద్వారా కేసు బుక్ చేయమని అడిగితే స్థానిక కోర్టు ద్వారా పంపడం జరిగింది సిఐ గారికి. దాంట్లో విశేషం ఏంటంటే అసలు మొదటి డాక్యుమెంట్ ఉన్నదే చామల కిరణ్ కుమార్ గారు. చామల కిరణ్ కుమార్ గారికి సర్వే నెంబర్ ఐదు వందల ఒకటిలో పద్నాలుగు పదిహేను పదహారు ముప్పై ఏడు ముప్పై ఎనిమిది ముప్పై నలభై ఒకటి ప్లాట్ నెంబర్లు. కానీ రాధిక అనే ఆమె ప్లాట్ నెంబర్ అరవై ఐదు వేసి పెట్టడం జరిగింది. దీనికి దానికి సంబంధం లేదు. చామల కిరణ్ కుమార్ గారిది మొదటి డాక్యుమెంటు. కోర్టు లీగల్గా చూసినా ఏ లీగల్ ఒపీనియన్ ద్వారా చూసినా, ఏ వ్యక్తి ఆ వెంచర్ చేసినా, ఎవరు మొదట ప్లాట్ కొంటే వాళ్ళకే ఆ ప్లాటు పొందడం జరుగుతుంది. గతంలో కూడా ఉన్నప్పుడు నరేందర్ గారు సిఐగా ఉండే, అప్పుడు కూడా చామల కిరణ్ కుమార్ గారి మీద కొంతమంది వ్యక్తులు ఈ ప్లాట్లు మాయివి అని చెప్పేసి ఆరోపణ చేయగా టీఆర్ఎస్ గవర్నమెంట్లో కూడా ఎన్ఓసి ఇచ్చినటువంటి చరిత్ర అప్పుడు టీఆర్ఎస్ గవర్నమెంట్లో ఉంది. టీఆర్ఎస్ గవర్నమెంట్లో కూడా చాలామంది ఆరోపణలు చేసి కిరణ్ కుమార్ మీద ఆరోపణ చేస్తే ఇది లీగల్గా అప్పుడు ఉన్నటువంటి సీఐగా నరేందర్ గారు కానీ ఏసీపీ గారు కానీ దీని మీద ఎంక్వైరీ చేస్తే ఇది ఇది చామల కిరణ్ కుమార్ చెందినటువంటి ఆస్తి. చామల కిరణ్ కుమార్ గారు ఎన్నో ఏళ్ళుగా అక్కడ ఇల్లు కట్టుకొని ఇంటి నెంబర్ ఏర్పాటు చేసుకొని హౌస్ ట్యాక్స్ కట్టుకుంటూ నల్లా ఏర్పాటు చేసుకొని కరెంటు మీటర్ ఏర్పాటు చేసుకొని మరి ఉన్నాడు కాబట్టి ఇది చామల కిరణ్ కుమార్కే దక్కుతుందని చెప్పేసి అప్పుడు ఉన్నటువంటి సిఐ గారు కూడా రిపోర్ట్ చేసి కోర్టుకు పంపడం జరిగింది. కోర్టు కూడా స్టే ఆర్డర్ ఇవ్వడం జరిగింది. చామల కిరణ్ కుమార్ సంబంధించినటువంటి ప్లాట్లో ఎవరు కూడా ఇన్వాల్వ్ కావద్దు. ఇది సర్పంచ్ కందాడి లక్ష్మారెడ్డి కూడా మరి డాక్యుమెంట్లో సాక్ష్యం ఉన్నాడు. కందాడి లక్ష్మారెడ్డి ప్రజలు టీఆర్ఎస్ పార్టీ వ్యక్తి, స్థానిక మాజీ ఎమ్మెల్యే మంచిరెడ్డి కిషన్ రెడ్డి గారు కూడా అత్యంత సన్నిహితుడు. ఆయన ఉన్నప్పుడే ఇది ప్లాట్ కొనుక్కోవడం జరిగింది. ఆయన పొజిషన్ చూపిస్తేనే ప్లాట్లు ఈరోజు మాకు చామల కిరణ్ కుమార్ రావడం జరిగింది. మేము ఒకటే ఒకటి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, దీని వెనకాల చాలామంది కొంతమంది కుట్రవన్నీ చామల కిరణ్ కుమార్ మీద అనేక అభియోగాలు మోపుతూ ఏదో బట్టగాల్సి చేసే ప్రయత్నం చేస్తారు. ఇది మంచి పద్ధతి కాదు. చామల కిరణ్ కుమార్ అనే వ్యక్తి ఒక వైట్ పేపర్ లాంటి వ్యక్తి. చామల కిరణ్ కుమార్ గారు ప్రజలకు సేవ చేసే గుణం ఉంది తప్ప ఎటువంటి కబ్జాలు చేసే గుణం కానీ ఎటువంటి నేర ఆరోపణలు వంటివి చామల కిరణ్ కుమార్ గారి మీద లేవని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. ఓ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా, ఓ టీఆర్ టీడీ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా చామల కిరణ్ కుమార్ గారు వచ్చిన ఆరోపణలు ఖండించాల్సిన బాధ్యతగా ఓ కాంగ్రెస్ పార్టీ వ్యక్తి మీద మా మీద ఉందని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నా. ఇటువంటి ఆరోపణలు మంచిగా కావు. ప్రజాక్షేత్రంలో ఏదైనా ఉంటే ప్రజాక్షేత్రంలో కొట్లాడాలి, గెలవాలి తప్ప వ్యక్తి మీద మీద ఆరోపణలు చల్లి బురద చల్లే ప్రయత్నం చేస్తే ఇది మంచి పద్ధతి కాదని చెప్పేసి కూడా అవతల పార్టీలో తెలియజేస్తా ఉన్నా. ఏదున్నా ఇది కోర్టు పరిధిలో ఉంది కాబట్టి కోర్టు ద్వారా చూసుకోవాలి అంతే తప్ప పోలీస్ వారు కూడా పూర్తిగా ఎంక్వైరీ చేయమని చెప్పేసి కూడా మేము క్లియర్ అయిపోవడం జరిగింది. ఎక్కడ న్యాయం ఉందో, ఎక్కడ లీగల్గా ఉందో అటువంటి లీగల్గా మీరు సపోర్ట్ చేసి లీగల్గా మరి వాళ్ళకు న్యాయం చేయాలని చెప్పేసి కూడా స్థానిక సీఐని కోరడం జరిగింది. స్థానిక సీఐ కూడా పూర్తి స్థాయిలో ఎంక్వైరీ చేసి ఈ కోర్టుకు రిపోర్ట్ ఇచ్చి చామల కిరణ్ కుమార్ గారికి న్యాయం జరుగుతుందని చెప్పి తెలియజేస్తా ఉన్నా. చామల కిరణ్ కుమార్ మీద మరికొకసారి వ్యక్తిగతమైన ఆరోపణలు చేసి భూ కబ్జాలు అని చెప్పేసి కళ్ళబల్లి ఆరోపణలు చేస్తే మాత్రం సహించలేదని చెప్పేసి ప్రతిపక్షాలు కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నా. బట్టగాల్సి మీద చేసే ప్రయత్నం చేస్తే సూర్యుడి మీద ఉమ్మే సోరు మీద పడుతుంది, వాళ్ళ మీద పడుతుంది. చామల కిరణ్ కుమార్ అనే వ్యక్తి ఒక కల్మషం లేని వ్యక్తి, ప్రజాక్షేత్రంలో అనేక పోరాటాలు చేసి ఎన్ఎస్యూఐ కంచి, యువజన కాంగ్రెస్ కంచి, అట్టడుగు స్థాయి కంచి అత్యధిక స్థాయికి అయినటువంటి ఎదిగిన వ్యక్తి చామల కిరణ్ కుమార్ గారు. మరి కాంగ్రెస్ పార్టీ అధిష్టానం గుర్తించి ఈరోజు టికెట్ ఇస్తే కొంతమంది వ్యక్తులు, స్వార్థపూరిత వ్యక్తులు బట్టగాల్సి చేసే ప్రయత్నం చేస్తారు, భూ కబ్జా ఆరోపణలు చేస్తారు. చామల కిరణ్ కుమార్ అనే వ్యక్తి భువనగిరి పార్లమెంట్ నియోజకవర్గానికి చెందిన వ్యక్తి, తుంగతుర్తి నియోజకవర్గానికి చెందిన వ్యక్తి, శాలిగౌరారంలో ఉన్నటువంటి వ్యక్తి. ఆయన మీద ఎటువంటి ఇప్పటికీ ఆరోపణలు మానుకొని ఎన్నికల సమయంలో ప్రజాక్షేత్రంలో ఒక హెల్తీ ఆరోగ్యమైన పోటీ ఉండాలి తప్ప పిచ్చి పిచ్చి పోస్టులు పెడుతూ పిచ్చి పిచ్చి వీడియోలు కథనం చేస్తే మాత్రము మేము లీగల్గా పరువు నష్టం దాయ వేయవలసి వస్తుందని చెప్పేసి ఒక కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా మేము తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాం.